Me? Where you?
Hi అండి అందరికీ. ఈరోజు సొరకాయ సాంబార్ చేస్తున్నాను అనమాట. ఇడ్లీ వడ చాలా బాగుంటుంది అనమాట. ఇడ్లీ వడలోకి ఒక చిన్న గ్లాస్ కందిపప్పు తీసుకొని కుక్కర్లో ఉడకబెట్టేస్తున్నాను. ఫస్ట్ కుక్కర్ పెట్టేశాను అనమాట. ఆ తర్వాత అందులో సొరకాయ ముక్కలు వేస్తాను. సొరకాయ, టమాటా, అలాగే ఉల్లిపాయలు కూడా అందులోనే యాడ్ చేసేసుకోవాలి. ఓన్లీ సొరకాయ సాంబార్ అండి ఇది. ఎక్కువ కూరగాయలు ఏమీ యాడ్ చేయకుండా సొరకాయతోటి చేస్తున్నాను అనమాట. చాలా కమ్మగా ఉంటుంది. ఇడ్లీలోకైనా వడలోకైనా సూపర్గా ఉంటుందన్నమాట. మన టిఫిన్ సెంటర్ స్టైల్ అనమాట ఇది. చాలా కమ్మగా ఉంటుంది. ఈ విధంగా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి మీరు. ఇంకా కుక్కర్ మూత పెట్టలేదు కదండి, ఇందులోనే ఈ సొరకాయ ముక్కలు, ఉల్లిపాయలు, టమాటాలు యాడ్ చేసేసుకొని ఫస్ట్ ఇవి ఉడికించేస్తాను. కుక్కర్ మూత పెట్టేసి ఇవి ఉడికిచ్చేస్తానమాట. అన్నీ చక్కగా ఉడికిపోతాయి. చక్కటి గ్రేవీలాగా చాలా బాగా వస్తుంది అనమాట సాంబారు. మూడు విజిల్స్ వచ్చిన దాకా పెట్టేసుకొని అలాగే కొంచెం చింతపండు కూడా నానబెట్టుకోవాలి. ఒక ఫిఫ్టీ గ్రామ్ ఉంటుందండి ఇది చింతపండు, సరిపోతుంది కరెక్ట్గా. అలాగే సాంబార్లోకి కొత్తిమీర, కరివేపాకు అన్నీ శుభ్రంగా క్లీన్ చేసుకొని రెడీ పెట్టేసుకోవాలి. విజిల్ అయిపోయిన తర్వాత తీస్తున్నాను అనమాట. చక్కగా ఉడికిపోయిందండి పప్పు అయితే. ఇంకా మరీ పేస్ట్ లాగా అయిపోయిందంటే బాగోదనమాట, రసంలాగా తయారవుతుంది. ఈ విధంగా ఉంటే సాంబార్ అయితే చాలా కమ్మగా ఉంటుందండి అసలు. చింతపండు రసం వేసాను. అలాగే మూడు కప్పుల వాటర్ కూడా పోస్తున్నాను. వాటరు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చండి, చూసుకొని వేసుకోవాలన్నమాట. మనకి ఎంత పలచగా కావాలి, లిక్విడ్ లాగా ఉండాలి అనుకుంటే దాన్ని బట్టి వేసేసుకోవడమే. ఆ తర్వాత కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, పసుపు యాడ్ చేసేసుకోవాలి ఇందులోనే. ఇది సాంబార్ కారం అండి, ఇంకా వేరేగా సాంబార్ పొడి వేయాల్సిన అవసరం లేదనమాట. ఇది సాంబార్ కారం నేను ఇంట్లో తయారు చేశాను. ఎప్పుడు సాంబార్ చేసినా కూడా ఇది వేసుకుంటే సరిపోతుంది, కమ్మటి వాసన అనేది వస్తుంది అనమాట. మామూలుగా ఫ్రైలో కూడా వేసుకోవచ్చు ఈ సాంబార్ కారం, బాగుంటుంది కమ్మగా. ఏదన్నా కొన్ని కొన్ని ఆలు ఫ్రై అలా చేసుకుంటాం కదా, అప్పుడు వేయొచ్చు అనమాట, చాలా బాగుంటుంది. ఇంక ఇందులో వేరే సాంబార్ పొడి వేయాల్సిన అవసరం కూడా లేదండి. అందులోనే మనం చేసిన దాంట్లోనే కొబ్బరి పొడి అన్నీ ఉన్నాయన్నమాట, మిరియాలతో సహా.
ఇంకా సాంబారు రెడీ అవుతుంది కదండి, ఈలోపు మనము వడలు చేసేద్దాము. చిన్న మిక్సీ జార్లో వేసాను అనమాట పిండి. మనకి ఇంట్లో గ్రైండర్ లేదు కదండి, షాప్లో ఉందన్నమాట, టిఫిన్ సెంటర్లో ఉంది గ్రైండరు, అందుకని కొంచెమే చేస్తున్నాను. ఉప్పు వేసేసుకొని చక్కగా నీట్గా కలిపేసుకొని ఓ పక్కన పెట్టేసుకోవడమేనండి. ఇంకా ఇంకా సోడా ఉప్పు అలాంటివి ఏమీ యాడ్ చేయట్లేదు. సాంబార్లో అయితే కొంచెం బెల్లం కూడా వేసానండి. బెల్లం వేసినప్పుడే మనకి టేస్ట్ అనేది చాలా కమ్మగా ఉంటుందన్నమాట, చాలా బాగా వస్తుంది. ఎందుకంటే ఆ పులుపుకి ఆ కారానికి సాంబార్ కారానికి ఈ కొంచెం బెల్లం వేసామంటే చాలా బాగుంటుంది. సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా పక్కన పెట్టేశాను. ఇప్పుడు తాలింపు చేసేస్తున్నాను అనమాట. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, అలాగే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలండి, బాగుంటుంది. ఎండుమిరగాయలు, కరివేపాకు, కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర కరివేపాకుతో పాటు కొంచెం ఇంగువ అన్నమాట. ఇంగువ మంచి టేస్ట్ ఇస్తుంది. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంగువ వేసేసుకొని ఇంకా సాంబార్ అంతా అందులో యాడ్ చేసేసుకోవడమేనండి. ఈ విధంగా ఉంటే బాగుంటుందండి, మరీ పల్చగా ఉంటే బాగోదన్నమాట. ఓర్ని నీళ్లు వేసుకొని తింటున్నట్టుగా ఉంటుంది. ఇంతవరకు ఉంటే బాగుంటుంది అనమాట. ఈ విధంగా ఉండాలి. అందులో ఉన్న సొరకాయ ముక్కలు కూడా టేస్ట్ చాలా బాగుంటాయి అన్నమాట. మనం బెల్లం వేసాం కదా, ఆ బెల్లానికి పులుపు ఆ సాంబార్ కారానికి బాగా పట్టి ముక్క అనేది చాలా చక్కగా టేస్టీగా ఉంటుంది మనం తినేటప్పుడు. చూసారా, ఈ విధంగా రెడీ అయిపోయింది అనమాట. చాలా బాగా వచ్చిందండి సాంబార్ అయితే. సింపుల్గా కూడా ఉంది కదండి. అన్నీ మనం కుక్కర్లో యాడ్ చేసేసుకోవడమే, తొందరగా రెడీ అయిపోతుంది. చూసారా, అలాగే ఆయిల్ పెట్టేస్తున్నానండి, ఎందుకంటే వడ రెడీ చేయాలి కదా. ఆల్రెడీ ఇడ్లీ అయితే పెట్టేశానండి. చూసారా, ఒక మినప్పప్పు ఏం చేశానంటే ఒక గంట సేపు నానబెట్టానండి వడకి. నానబెట్టిన తర్వాత ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టానండి. అబ్బా, వడలైతే ఎంత మెత్తగా వచ్చాయోనండి. మిక్సీలో వేసినా కూడా పిండి అయితే వడలైతే చాలా కమ్మగాను భలే బాగా వచ్చాయండి. ఆ విధంగా చేశాను, మెత్తగా వచ్చినాయి అన్నమాట వడలు. ఆ మెత్తటి వడల మీద సాంబార్ వేసుకుంటే చాలా బాగుంది అసలు. చాలా మెత్తగా వచ్చాయండి, చాలా బాగా వచ్చాయన్నమాట. క్రిస్పీగా పైన కరకరలాడుతూ ఉన్నాయి, అలాగే లోపల మెత్తగా ఉన్నాయి. పిండి ఉడకకపోవడము అలా ఏమీ లేకుండా భలే వచ్చాయండి వడలైతే. ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి.
మేము గుంటూరు వెళ్ళొచ్చాం కదా, వెళ్ళొచ్చిన తర్వాత ఏమైందంటే వాటర్ కొంచెం తేడా అయింది కదండి, గొంతంతా మారిపోయిందనమాట. అందరికీ అలాగే ఉంది ఇంట్లో. బయట వాతావరణం కూడా బాగాలేదు కదండి, అందరికీ జ్వరాలుగా ఉన్నట్టున్నాయి. మాకైతే జలుబు చేసిందనమాట బాగా ఇంట్లో అందరికీ. నీళ్లు తేడా చేసేసరికి అసలు గొంతు కూడా రావట్లేదండి మాట్లాడడానికి, అసలు అలా ఉందన్నమాట. అందుకే నేను అసలు వీడియో కూడా ఏమీ చేయలేదు ఈ మధ్య. ఇలా క్లాత్ వేయడం వల్ల ఇడ్లీలు అయితే చాలా మెత్తగా వస్తాయండి. చక్కగా మెత్తగా వచ్చాయండి ఇడ్లీలు అయితే. కాకపోతే క్లాత్ మళ్ళీ జాడించాలి అనే ఎక్కువ పని అవుతుంది, కానీ క్లాత్ వేసుకుంటే మాత్రం ఇడ్లీలు అయితే మామూలు మనం చేసుకునే పిండి అయినా కూడా ఆ క్లాత్ మీద వేసేసరికి మెత్తగా వస్తాయండి ఇడ్లీలు అయితే, కమ్మగా ఉంటాయి. వడలైతే ఈ విధంగా రెడీ అయిపోయాయండి. మరీ ఎర్రగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఇది సాంబారు కోసం కదా మనం చేస్తుంది వడలు, అందుకని అనమాట. మామూలుగా వడలు చేసుకున్నాం అనుకోండి, అందులో ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, జీలకర్ర అన్నీ వేసుకొని చక్కగా బాగా ఫ్రై అయిన దాకా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం సాంబార్లో కాబట్టి ఈ విధంగా ఫ్రై చేశాను, మెత్త మెత్తగా చాలా బాగుంటాయి అసలు. చూసారా, చిక్కగా ఉందన్నమాట. చక్కగా మరీ నీళ్ళ నీళ్ళలాగా లేకుండా చక్కగా ఉందన్నమాట. అందులో మనం ప్రతి ఒక్కటి తినొచ్చు చక్కగా, అందులో పడేసేది అసలు ఏమీ ఉండదన్నమాట. అన్నీ బాగుంటాయి. సొరకాయ ముక్కలు ఎక్కువ కూరగాయలు కూడా యూజ్ చేయలేదు కదండి, ఓన్లీ సొరకాయతో చేద్దామని ఈ విధంగా చేశానన్నమాట. చాలా బాగా వచ్చింది సాంబార్ అయితే. ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి మీరు, మీకు నచ్చుతుంది తప్పకుండా. కొందరికి నచ్చదనమాట ఈ విధంగా ఇడ్లీ మీద కానీ వడ మీద కానీ సాంబార్ వేసామంటే నచ్చదు. అందుకని అవన్నీ వేరే పెట్టి ఓన్లీ ఒక ప్లేట్లో మాత్రం ఈ విధంగా మీకు చూపించడం కోసం వేస్తున్నానండి.
ఆ వేడి వేడి ఇడ్లీ, చక్కటి వడలు, ఆ సాంబార్ వేస్తే చాలా బాగుందండి. అసలు కమ్మగా ఉన్నాయన్నమాట. టిఫిన్ సెంటర్ వాళ్ళకు కూడా చక్కగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే సింపుల్ సాంబార్ అనమాట, తొందరగా చేసేసుకోవచ్చు. మనము ఆ సాంబార్ కారము అనేది రెడీగా ఉంది అంటే మనకి సాంబార్ అనేది తొందరగా రెడీ అయిపోతుంది అనమాట. టిఫిన్ సెంటర్లో తొందరగా పనులు అవ్వవు కదా, ఈ విధంగా చేసుకుంటే తొందరగా రెడీ అయిపోతుందండి. ఉంటానండి.
Me, where you I will be.